UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము స్టాక్ మార్కెట్ అప్డేట్స్ చూద్దాము. దాంతోపాటు రేపు మార్కెట్లో ఎలా జరిగే అవకాశాలు ఉన్నాయి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం డైలీ చార్ట్లో నిఫ్టీ చూసుకుంటే కనుక ప్రస్తుతానికి మార్కెట్ క్లోజ్ అవ్వడానికి ఇంకా 38 మినిట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే మార్కెట్ అనేది వాళ్ళ కొద్దిగా గ్యాప్ అప్ ఓపెన్ అయినట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకా గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత కూడా ఇంకా మార్కెట్ మనకు ప్లస్లో అంటే పాజిటివ్ సైడ్లో కనిపిస్తుంది. సో మనం చూసాము ఫ్రైడే రోజు మార్కెట్లో ఒక మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందని. ఆ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు కూడా మొమెంటమ్ని మాత్రం కంటిన్యూ చేస్తుంది. ఎటువంటి సైడ్ వైస్ మార్కెట్ కానివ్వండి, లేదంటే మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ కావడం కానివ్వండి, అలాంటిది ఏది జరగలేదు. ఎందుకంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, ఈ ఏదైతే 4-5 డేస్ కన్సాలిడేషన్ జరిగిందో, జరిగి ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో అప్పుడు మాత్రము 99% ఛాన్సెస్ మాత్రం ఉంటాయి మంచి మొమెంటం రావడానికి. కొద్దిసార్లు మనకు రాకపోవచ్చు, కానీ ప్రస్తుతానికి మార్కెట్ ఒక మంచి జోన్లో ఉంది. ఒక మంచి ఆల్ టైమ్ హైస్ దగ్గర మీద మనకు ఎవ్రీ డే ఆల్మోస్ట్ చూసుకుంటే ఆల్ టైమ్ హై క్రియేట్ చేస్తూనే ఉంది. కాబట్టి ఇక్కడ మనకు మనం అనుకున్నాం అనమాట. సో అలానే ఇవాళ మళ్ళీ ఒక కొత్త ఆల్ టైమ్ హై క్రియేట్ చేయడం జరిగింది. 5 మినిట్స్ చార్ట్లో చూసుకుంటే క్లారిటీగా మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత కొద్దిగా కిందికి వచ్చి మళ్ళీ రీటెస్ట్ చేయడం జరిగింది. రీటెస్ట్లో మళ్ళీ సక్సెస్ఫుల్ అయ్యి ఇప్పుడు ఆ జోన్ని బ్రేక్అవుట్ చేసి అక్కడ క్లోజింగ్ ఇవ్వబడుతుంది అనమాట. సో రేపు కూడా మార్కెట్లో ఒకవేళ మార్కెట్ ఇదే రేంజ్లో ఓపెన్ అయింది ఫ్లాట్గా అంటే ఆ కన్సల్టేషన్ ఒక స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్తో ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అక్కడ నుంచి ఒక 50 to 100 points మాత్రం మనం కంటిన్యూస్ బయింగ్ మొమెంటం చూడొచ్చు. ఒకవేళ మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది, మనకి ఇక్కడ పైన గ్యాప్ అప్గా ఓపెన్ అయింది, కొత్తగా ఆల్ టైమ్ మళ్ళీ టచ్ చేసి ఓపెన్ అయిందంటే అక్కడ కొద్దిగా కన్సల్టేషన్ చేసే అవకాశం ఉంటుంది. ఎలా అయితే ఇవాళ మార్నింగ్లో కొద్దిసేపు మనకు కన్సల్టేషన్ చేసిందో అలా కన్సల్టేషన్ చేసిన తర్వాత మనకు ఎప్పుడైతే పైన సైడ్ అప్ సైడ్లో మనకు మొమెంటం కనిపిస్తుందో అప్పుడు మనం ఒక చిన్న ట్రేడ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి బులిష్ సైడ్లో ఉంది, పాజిటివ్గా ఉంది కాబట్టి మనము ఎటువంటి సెల్లింగ్ ట్రేడ్స్ కోసం చూడకూడదు అనమాట. ఒకవేళ మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిందంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత కన్సల్టేషన్ని బ్రేక్ చేసి ఎప్పుడైతే మనకు ఒక మంచి మొమెంటం కనిపిస్తుందో అక్కడ మళ్ళీ బయింగ్ అనేది చేసుకోవచ్చు. సో రేపు మార్కెట్లో ఈ మూడు ఓపెనింగ్ సెటప్స్ పైన మనము చూసి గమనించి వాల్యూమ్స్ చూస్తూ మీ రిస్క్ రివార్డ్ మెయింటైన్ చేస్తూ క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేస్తూ ట్రేడ్ చేస్తే ఖచ్చితంగా లాంగ్ టర్మ్గా గేమ్లో ఉండడానికి అవకాశం మాత్రం ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.